హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో ఏంటంటే కొంచెం క్విక్ వీడియో చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యి చేశాను అనమాట. దీని తర్వాత నేను నిన్న అర్ధరాత్రి మామూలు డిస్కషన్స్ కాదు స్వామి, దాదాపుగా త్రీ అవర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను, అది ఇంకా అవ్వలేదు. ఇంకొక టూ అవర్స్ ఫుటేజ్ ఉంది. వాళ్ళు నామినేషన్స్ గురించి మాట్లాడిందే మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి ఎంతవరకు చెప్పాలి, ఏది ఫిల్టర్ చేసుకోవాలని అర్థం కాక మైండ్ దొబ్బి ఇంకొక ఒకటిన్నర గంట ఫుటేజ్ ఉంది. అది కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత టూ అవర్స్లో వస్తుంది. మిడ్ నైట్ అప్డేట్స్ చాలా ఉన్నాయన్నమాట. సో దాని గురించి మాట్లాడే ముందు voting గురించి మాట్లాడదాం. ఫస్ట్ డే voting మామూలుగా లేదు, అరాచకంగా జరుగుతూ ఉందన్నమాట voting. ఎవరు టాప్లో ఉన్నారు? ఫస్ట్ డే ఓటింగ్తోనే మనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. నైంటీ పర్సెంట్ పలానా పర్సన్ వెళ్ళిపోతారు, క్లారిటీ వచ్చేసింది. దానికి రీజన్స్ అతను వాళ్ళ ఆట తీరు అలాగా ఉంది, దాంతోపాటుగా వాళ్ళ మాట తీరు అలాగే ఉంది, బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ అలాగే ఉంది, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అలాగే ఉంది. ఇవన్నీ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది అన్న ఫీలింగ్ వచ్చింది. అయినా ఈ వారానికి మనకు క్లారిటీ ఉంది. ఏంటంటే ఒక పర్సన్ వెళ్ళిపోతారని అనిపించినా కూడా మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళందరిలోకి కనీసం అంటే కనీసం ఒక ఆరు మంది, ఇద్దరిని వదిలేస్తే ఒక్కరినే వదిలేయాలి, ఇద్దరు కూడా కాదు, ఒక్కరినే ఈ వీక్లో వదిలేయాల్సింది ఓన్లీ వన్ పర్సన్ని. మిగతా ఏడు మంది ఇన్ డేంజర్ జోన్. ఎక్కువ ఛాన్సెస్ ఒకరికి ఉంది, కానీ డేంజర్ జోన్లో మిగతా ఏడు మంది ఉన్నారు. ఎందుకు ఏంటి అని మాట్లాడుకుందాం. ఎవరిది ఎట్లా ఓట్లు పడుతున్నాయి, ఎలా తోపుల్లో ఉన్నారు అనేది కూడా మాట్లాడతా. మనస్ఫూర్తిగా చెప్తాను, నేను లాస్ట్ టైం చెప్పాను, శేఖర్ బాషా గారు danger zone danger zone danger zone జరిగిందా లేదా? అదే ఉంటుంది, మోస్ట్లీ జరుగుతాయి. ఇప్పుడు నిన్న నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఈ పాయింట్ నిన్న రివ్యూలో కవర్ చేయలేదు, ఇది ఒకటి చెప్పి స్టార్ట్ చేస్తాను. అంటే ఇది తెలివి తక్కువగా ఉన్నారు హౌస్ మేట్స్. అది ఈరోజు vishnu Priya ఒక్కటే ఎత్తింది, లైవ్లో ఎత్తుద్ది అనమాట అర్ధరాత్రి గుసగుసల్లో. ఏమంటుందంటే, నేను చెప్పింది ఏ తెలివి, మనం ఏంది తెలివి లేకుండా బిహేవ్ చేస్తున్నాం, అసలు వీక్ contestants వదిలేసి మనం మనం చేసుకుంటున్నాం అందరూ నామినేషన్స్ అనే సెన్స్లో మాట్లాడింది. వీక్ వదిలేయండి, లాస్ట్ వీకే కదా ఆదిత్య గారు వచ్చేసి లాస్ట్ దాకా వచ్చి శేఖర్ బాషా శేఖర్ బాషా అని అన్ని దండలు ఆయన కేసేసి శేఖర్ బాషా అని నైస్గా పంపించేశారు కదా. ఆయన లాస్ట్ దాకా వచ్చేసాడు కదా, voting తక్కువ పడి లాస్ట్ టూలో ఉన్నారు కదా ఆదిత్య గారు. అలాంటప్పుడు ఆయన కోట్లు వేసుకుంటే వీళ్ళందరూ సేఫ్ అవుతారు కదా. ఈ వీక్ పర్టికులర్ వీక్ ఆయన వెళ్ళిపోతాడు, ninety nine point nine nine percent అనేది ఉంటుంది కదా, ఆయన వెళ్ళిపోవాలి కదా. ఆయన వెళ్ళిపోతాడనే డౌట్ కూడా లేకుండా హ్యాపీగా ఆయన వెళ్ళిపోతాడు అనేది మనకు అర్థమైపోతుంది. ఆయన నామినేషన్లో తెచ్చుకోవాలా, లాస్ట్ వీక్ ఉన్నాడు కదా అని. ఆయన మాత్రం నామినేషన్లు ఎవరు చేయకుండా లాస్ట్లో వచ్చిన నబీలు పృథ్వీలు వీళ్ళు కూడా ఆయనకి నామినేట్ చేయట్లా, చేసిన వాళ్ళకే చేసుకుంటున్నారు. అబ్బా మరీ విచిత్రం అనిపించింది స్వామి వీళ్ళు. చేసిన వాళ్ళకే చేసుకునే కంటే ఆయన ఆల్రెడీ అయిపోయింది, ఆదిత్య గారిని చేసుకుంటే సేఫ్ అయిపోతాం కదా అనే సెన్స్ ఎవరికి లేదు. దాంతోపాటుగా కొంచెం స్మార్ట్ ప్లే కూడా అని అనుకోవచ్చు. అది స్మార్ట్ కంటే కూడా తెలివి లేని contestants ఎక్కువ. స్మార్ట్ ఏంటంటే వన్ పర్సెంట్ మనం స్మార్ట్గా అనుకున్నట్టుకి అందరూ కలిసి దండలేసి అతను ఒకవేళ ఆర్గ్యూ చేస్తే, ఆదిత్య గారి దగ్గర అంత ఆర్గ్యుమెంట్ స్కిల్స్ ఉన్నాయని నేను అనుకోవట్లే. అతను ఒకవేళ ఆదిత్య గారికి వెళ్ళి మీరేం బాగా గేమ్ ఆడట్లేదు అది ఇది ఎవరైనా నామినేట్ చేస్తే, నిన్నే కదా మీరు చెప్పారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వాలని, సో నాకు మీరు ఎలా నామినేట్ చేస్తారు అనే సెన్స్లో సంథింగ్ అనొచ్చు. ఒక ఛాన్స్ అంటే ఈ వీక్ వన్ వీక్ అని ఇవ్వాలి కదా అనేటట్టు కానీ ఆర్గ్యూ చేయొచ్చు. కనీసం అంటే కనీసం అదేమన్నా ఆలోచించారేమో స్మార్ట్ అని, కానీ అది ఆలోచించినట్టు నాకు కనిపించలేదు. ఎక్కువ శాతం ఏంటంటే వాళ్ళకి ఒక క్లారిటీ లేదు ఆట మీద, అమాయకంగా ఉన్నారు, ఆలోచన శక్తి లేదు, థింకింగ్ పవర్ లేదు. వాళ్ళని వాళ్ళే నామినేట్ చేసుకుంటూ వీక్ contestants వదిలేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నబీల్ వదిలేశారు. నబీల్ వీక్ అని కాదు, నబీల్ ఇంతవరకు నామినేషన్స్లోకి రాలేదు, ఎవరు నామినేట్ చేయట్లే. ఆదిత్య గారు నామినేషన్కి రావట్లేదు, ఎవరు నామినేట్ చేయట్లా. ఏందో అభయ్ వచ్చాడు, అభయ్ మాత్రం ఇంకా కష్టం. సో ఇప్పుడు చూద్దాం, నేను చెప్పింది కరెక్టే కదా అది. సో ఇప్పుడు ఈ వారం ఎనిమిది మంది నామినేషన్లో ఉంటే ఏడు మంది డేంజర్ జోన్లో ఉండాలని చెప్పినా కదా, వాళ్ళలో టాప్లో విజృంభిస్తూ ఓటింగ్ జరుగుతున్నది విష్ణుప్రియకి. ఎటు పక్క చూసినా ఎక్కడ చూసినా విష్ణుప్రియ టాప్లో ఉంది. టాప్లో కూడా చాలా మార్జిన్ పెట్టుకుని ఉంది. దానికి కారణం ఈ సీజన్ మొత్తం మీద విష్ణుప్రియ ఒక్కొక్కసారి చిలిపి చిలిపి చేష్టలు అయ్యి చేస్తుంది, కానీ కొంచెం సీరియస్నెస్ తక్కువ ఉందని స్టార్టింగ్ స్టేజ్లో అనిపించింది. కానీ ఇప్పుడిప్పుడే గేమ్లోకి అయితే దిగుతుంది. రాత్రి అర్ధరాత్రి మాట్లాడే మాటల్లో కూడా అందరితో కాన్వర్జేషన్స్ అన్నీ గేమ్ రిలేటెడ్గానే మాట్లాడుతుంది తెలివిగా. సో గేమ్లోకి వచ్చేసినట్టే అనుకోవాలి మనం, గట్టిగా కొంచెం సీరియస్నెస్గా ఉంది అమ్మాయి. దాంతోపాటుగా మనం గమనిస్తే too much of negative footage ఆవిడకి లేదు. Too much of negative footage ఇంతవరకు అయితే ఒక్కటి కూడా రాలేదు పెద్ద నెగిటివ్ ఫుటేజ్. ఆ ఒక్కరోజు పుణ్యస్త్రీ అనే మాటలు తప్పించి మిగతా అంతా క్లారిటీగా ఉంది. దాంట్లో కూడా ఆవిడ నోరు జారి నోటుకు వచ్చినట్టు మాట్లాడి సోనియా గారు అయిపోయారు. ఆవిడ వల్ల వీడికి ఇంకా హైప్ వచ్చేసింది. ఆవిడ వల్ల దానివల్ల ఓట్లు కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి పడుతూనే ఉన్నాయి. ఎవరు నామినేషన్స్లో ఉన్నా ఆవిడ టాప్లో ఉంటున్నారు. విష్ణుప్రియ గారు టాప్లో ఓటింగ్ పడుతుంది. ఈ రోజు ఒక్క రోజుకే కూడా నిన్న జరిగింది, నిన్న నైట్ ఓపెన్ ఓపెన్ అయ్యాయి ఓటింగ్ పోల్స్, ఆవిడ టాప్లో ఉన్నారు, అందరికంటే టాప్లో ఉన్నారు. ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నాకు తెలిసి వీక్ మొత్తం మీద కూడా విష్ణుప్రియ గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు ఓటింగ్లో. There is no doubt she deserved. As ఉన్న ఎనిమిది మందిలోకి ఆవిడ డిజర్వ్డ్ అని నాకు నాకు అనిపించింది. ఆవిడ మాట తీరు కావచ్చు, ఆట తీరు కావచ్చు, ఇవన్నీ యాజ్ ఆఫ్ now ఈ త్రీ వీక్స్లో. ఎందుకంటే ఆవిడ మాట తీరు ఆట తీరు ఇన్ the sense ప్రతి ఒక్కటి భయంకరంగా ఆడింది, ప్రతి ఒక్కటి భయంకరంగా మాట్లాడిందని కాదు. ఆవిడ చుట్టూ ఆవిడకి అదృష్టం కూడా రావాలి ఒక కంటెస్టెంట్కి. ఆవిడ చుట్టూ జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఆవిడని పుష్ చేస్తాయి. సోనియా గారి విషయం కావచ్చు, అవి ఇవి. సో అలా కూడా పుష్ అయింది. సో అన్నీ కలిసి వచ్చినాయి ఆవిడకి ఈ పర్టికులర్ టూ వీక్స్కి మాత్రం. సో టాప్లో ఉన్నారు. సెకండ్ పొజిషన్లోకి వచ్చేసరికి మణికంఠ ఉన్నాడు. మోస్ట్లీ మణికంఠ ఉన్నాడు. సీత మణికంఠకి చాలా టైట్ పొజిషన్లో ఉంది. వీళ్ళిద్దరికి ఏంటి మణికంఠది ఏమైందంటే రాను రాను నాకు తెలిసి ఇదే విధంగా కానీ ఫ్రెండు ఫ్రెండు ఫ్రెండ్ అని పక్కన తిరిగి వాళ్ళలో ఉన్న చిన్న పాయింట్స్ పట్టుకొని ఇక్కడ తీసుకొని వచ్చి దానికి ఇంగ్లీష్ పదాలు నాలుగు జోడించి చెబితే అది ఖచ్చితంగా నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మణికంఠ స్టార్టింగ్లో ఆ సింపతి యాంగిల్ తీసుకొని వచ్చింది నిజం. తీసుకొని వచ్చిన దాన్ని అక్కడితో ఆపేసి ఇంకా ఇంకా హ్యాపీగా కంటిన్యూ చేస్తున్న సరే జనాలకి ఇంప్రెసివ్గా అనిపించింది. బా పానులబ్బా బాధపడ్డాడు, ఏడ్చాడు, గందరగోళం చేసాడు, ఇప్పుడు అట్లా వాళ్ళు ఏళ్ళే అనేసి దాన్ని మర్చిపోయారు అంతే. కానీ అది మూలలో ఉంది, అతను సింపతి యాంగిల్ ట్రై చేశాడని చాలా మందిలో ఉంది. కానీ అతను మారిపోయాడులే అనేసి వదిలేస్తున్నారు. కానీ రిపీటెడ్గా ప్రతిసారి ఫ్రెండ్తోనే ఉంటూ ఫ్రెండ్తో కూడా గేమ్స్ ఆడుతూ ఓవర్ క్యాలిక్యులేషన్స్ చేసుకుంటూ వెళ్తున్నాడు. నిఖిల్తో ఉండి నైనికా టీంలోకి వెళ్తానని నిఖిల్ దగ్గరే నిఖిల్ ఛాన్స్ ఇస్తే ఊరికి పోతే నైనికా టీంకి వెళ్తానని ప్లానింగ్ వేసుకోవడం, అది నైనికాకి నచ్చలేదు, నిఖిల్కి నచ్చలేదు, నిఖిల్ కూడా హట్ అయ్యింది దానికి. ఇంకా అతనితో డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడాలి కానీ అలా చేశాడు. ఆ తర్వాత సరికి ఎవరు పక్కన ఉంటే వాళ్ళకి నామినేషన్, విష్ణుప్రియతో పక్కన ఉండి విష్ణుప్రియతో రెండు మూడు రోజులు తిరిగి నామినేషన్ రీజన్స్ కోసం తిరిగి విష్ణుప్రియకి నామినేషన్, ఆదిత్య గారితో ఉంటూ ఆదిత్య గారికి నామినేషన్, యష్మితో ఉంటే యష్మి యష్మికి నామినేషన్, ఇలా ప్రతిసారి ఏదోలా అనిపిస్తుంది. కానీ స్టిల్ అతను ఆడుతున్న విధానానికి సరే గేమ్లో ఉన్న మిగతా వాళ్ళందరూ contestants కంపేర్ చేస్తే చాలామంది అసలు ఏమి గేమ్ మీద క్లారిటీ లేని ఉన్న లేని వాళ్ళు ఉన్నారు ఈ సీజన్. కాబట్టి ఇతను ఎలా చూస్తున్నారంటే సరేలే ఏదో ఒకటి ఇతను కొంచెం క్లారిటీగా ఉన్నాడు, గేమ్ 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 అని ఇరవై నాలుగు గంటల గేమ్ మీద ఉన్నాడు కదా చేద్దాం. దాంతోపాటు ఎంటర్టైనర్ ఊరు లేరు, అతనికి అతన్ని అతను అతను పిల్ల చేష్టలతో ఎంటర్టైన్ చేస్తున్నాడు ఈ మధ్య పాపం. అతను అతనే bigg Boss కెమెరాలతో మాట్లాడుకోవడాలు అది ఇది కొంచెం ఎంటర్టైనింగ్గానే ఉన్నాడు మణికంఠ. దాంతోపాటు టాస్క్లు కూడా కొంచెం బాగా పర్ఫామ్ చేశారు, ఒకటి రెండు టాస్క్లు కాబట్టి ఓట్లు అయితే సెకండ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత సీత కూడా అటు ఇటుగా సెకండ్ థర్డ్ పొజిషన్లో అటు ఇటు ఉన్నారు. సీత మామూలు పర్ఫార్మెన్స్ లేదు. నిన్న నామినేషన్స్లో కూడా ఇద్దరితో నామినేషన్ రీజన్స్ మాట్లాడినప్పుడు కూడా చాలా ప్రాపర్గా మాట్లాడింది. అదే విషయాన్ని మళ్ళీ పృథ్వీ దగ్గరికి వెళ్ళి నిన్న నైట్ నామినేషన్స్ తర్వాత కూడా మాట్లాడే విధానం కూడా అవతలోడి తప్పు అని ఈజీగా ప్రూవ్ చేసే మంచి లాజికల్ లాజికల్ పాయింట్స్తో మాట్లాడుతుంది. టాస్క్లు వస్తే ప్రాణం పెడుతుంది, వేరే వాళ్ళతో బిహేవియర్ బాగుంది. ఈవెన్ మాకు లగ్జరీ వచ్చినా కూడా ఆ లగ్జరీ వచ్చినా దయచేసి నేను వంట అందరికీ వండుతానన్న సెన్స్లో నిఖిల్ని కూడా అడుగుతుంది నిన్న, లగ్జరీ వచ్చింది కాబట్టి వాళ్ళకి. సో అమ్మాయి మంచిగా అనిపిస్తుంది. సో అమ్మాయి థర్డ్ పొజిషన్లో ఉంది. ఫోర్త్ పొజిషన్కి వచ్చేసరికి నైనిక ఉంది. కానీ నైనిక అది నాకు ఎందుకో ఇక్కడ కనిపించేది అంత రియాలిటీకి దగ్గరగా ఉన్న ఓటింగ్ కాదేమో అని అనిపిస్తుంది. ఇక్కడ ఈ వీక్ అసలు సెన్సేషనల్గా ఏమ్మ ఎమ్మ వెళ్ళిపోయిందా, ఇలా షాకింగ్ ఎలిమినేషన్ జరిగింది అంటే అది నైనికానే అవుద్ది, గుర్తుపెట్టుకోండి. నైనిక షాకింగ్ ఎలిమినేషన్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఈ వీక్, ఈ పర్టికులర్ వీక్. ఆవిడకైతే ఓటింగ్ అయితే ఫోర్త్ పొజిషన్ ఫిఫ్త్ పొజిషన్లో రన్నింగ్ అవుతున్నారు. కానీ అంత పర్ఫార్మెన్స్ అంత ఫుటేజ్ అయితే ఈ మధ్య అయితే రావట్లేదు ఆవిడకి. చాలా డల్ అయిపోయింది, చాలా ఇది అయిపోయింది. ఇందాకే లైవ్లో అంటుంది ఈ week mostly this is my last week అనిపిస్తుంది అనేసి క్యూట్ క్యూట్గా అనింది. ఏ అదేంటని కూడా అలా వాళ్ళ పక్కన వాళ్ళు సైలెంట్గా అట్లే అని అనేసి ఎందుకు అనిపిస్తుంది అంటే ఏదో అలా అనిపిస్తుంది నాకు. అమ్మాయికి కూడా నమ్మకం పోయింది, ఎందుకంటే ఫుటేజ్ తగ్గిపోయింది, ఆటలు ఆడలేదు, పర్ఫార్మెన్స్ లేదు, మాటలు ఏం పెద్ద అంత క్లారిటీగా ఏం లేదు అమ్మాయి నైనిక అది. ఓకే సో సో అంతే బా అనిపించేటట్టు ఒక్కటి కూడా లేదు. సో ఆ అమ్మాయి కొంచెం అట్లా ఉంది, ఫోర్త్ పొజిషన్ ఉంది. కానీ డేంజర్ జోన్లో నెంబర్ వన్ ఉంది ఆవిడ. అంటే danger zone in the sense ఈవిడ వెళ్ళదు అనుకున్న లిస్టులో నుంచి వెళ్తే సడన్గా సర్ప్రైజ్గా అవుతుంది అనే లిస్ట్ ఒకటి ఉంటుంది చూస్తారు, దాంట్లో ఆవిడ ఉంటారు ఖచ్చితంగా ఈ వీక్లో మాత్రం, గుర్తుపెట్టుకోండి. తర్వాత సరికి ఫిఫ్త్ పొజిషన్లో ఎవరున్నారంటే ఫిఫ్త్ పొజిషన్లో ప్రేరణ ఉన్నారు. ప్రేరణది మీరు గుర్తుపెట్టుకోండి, ప్రేరణది లాస్ట్ వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది ఆ అమ్మాయి. మరీ అంత దారుణంగా మధ్యలో సడన్గా వెళ్ళిపోద్దని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే మామూలు జెంట్స్ ఫాలోయింగ్ లేదు. అమ్మాయి క్యూట్గా ఉంది, ఉడాలి లాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఎందాక ఎందాక నాకు ప్రేరణ ఓటేద్దాం అన్నట్టు అనిపించింది, కానీ నేను వేయను, ఎవరికి ఓట్లు లేను అనమాట. ఎవరైనా బీభత్సంగా ఇంప్రెస్ చేసినప్పుడు ఒకసారి అట్లా వేస్తుంటా నాకు, ఎందుకంటే అమ్మాయి బాగా క్యూట్గా అనిపిస్తుంది. దాంతోపాటు సోషల్ మీడియాలో చాలా కామెంట్స్ చూసా, ఈ పిల్ల హీరోయిన్ మెటల్ రా, అలాంటి వాళ్ళు వేస్తారు అమ్మాయికి. దాంతోపాటుగా ఎవరి మీద గ్రడ్జ్ పెట్టుకుని ఏం అట్లా ఏం చేయట్లే. నబీల్తో నామినేట్ చేసింది, నబీల్తో వెళ్ళి బాగా హ్యాపీగా మనంతా ఒక క్లాన్ కదా అయిపోయింది మాట్లాడుకుందాం ఓకేనా నబీల్ అనేసి సరే సైలెంట్గా అమ్మాయి ముందు ఇనిషియేటివ్ తీసుకొని పోయి మాట్లాడుతూ ఉంది. వాళ్ళు గంట సేపు మాట్లాడుకున్నారు ఇద్దరు, నబీలు ప్రేరణ. దాంతోపాటుగా ఓవర్ క్యూట్నెస్ ఉంది అమ్మాయి మాటల్లో కానీ, వచ్చి రాని ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడుతూ అప్పుడప్పుడు తెలుగు ఇంగ్లీష్ మాట్లాడి మిక్స్ చేసి మాట్లాడే మాటలు కానీ క్యూట్గా ఉన్నాయి. దాంతోపాటుగా టాస్క్లు ఇంతవరకు ఏం పర్ఫార్మెన్స్లో ఏం లేదు, కానీ ఒకసారి ప్రూవ్ చేసుకుంటే కొంచెం ముందుకెళ్ళొచ్చు అనేసి అనిపిస్తుంది. యాజ్ ఆఫ్ నో ఆ అమ్మాయికి ఓట్లు అయితే పడుతున్నాయి. అమ్మాయి సేఫ్ ఈ వీక్కి. ఆ అమ్మాయి నాకు తెలిసి డేంజర్ జోన్లో కూడా లేదనుకుంటున్నాం. తర్వాత వచ్చేసరికి ఎవరు తర్వాత యష్మి. యష్మికి ఈ వీక్ లాస్ట్ టూ వీక్స్ నుంచి నామినేషన్లో లేకపోయినా కూడా నిన్న పర్టికులర్గా సోనియాతో మాట్లాడిన ఆర్గ్యుమెంట్స్ వల్ల ఆవిడకి ఓటింగ్ అంత పడుతుంది. నార్మల్గా మీరే చెప్పండి, సోనియాతో నిన్న ఆ ఎపిసోడ్ పడకుండా ఉండి నిన్న అవే ఆర్గ్యుమెంట్స్ వేరే పర్సన్తో పెట్టుకోనండి, ఏదో రచ్చరచ్చగా ఆవిడ ఎప్పుడు మాట్లాడినట్టుగా నోటుకొచ్చినట్టు మాట్లాడి ఉండుంటే లీస్ట్లో ఆవిడ ఉండేది. పృథ్వీ, అభయ్ వీళ్ళందరికంటే చాలా దారుణమైన లిస్ట్లో ఉండి ఈవిడే ఫిక్స్ వెళ్ళిపోయేది అన్న సెన్స్లో ఉండుండేది. కానీ అలా లేదు అన్నాటికి ఒక్క ఎపిసోడ్, ఒక్క ఇన్సిడెంట్, ఒక్క ఆర్గ్యుమెంట్ చాలా మొత్తం మార్చేస్తుంది. అలాగే మార్చేసింది యష్మిది. పాపం పానీ లేరా యష్మితో, యష్మి సోనియా నోటికి ఊడు పోలేక రీజన్స్ అందరికాడ ఉన్నాయి. ఈవిడ ఏం మాట్లాడింది అసలు అంత పెద్ద మాటలు విష్ణువు అనొచ్చా అనే సెన్స్ అదొక్క పాయింట్ మీద కూడా అందరూ ముక్కుమ్మడిగా వెళ్ళి నామినేట్ చేయదగ్గ పాయింట్ అది. ఎత్తుకోవాల్సిన అవసరం లేదు వేరే వాళ్ళతో, వేరే వాళ్ళ దగ్గర. కానీ ఆ ఒక్క పాయింట్తో ఈవిడ ఫస్ట్ వీక్ నుంచి మా తప్పులన్నీ చెప్పి మేము చేసినవన్నీ చెప్పి కంపు చేసి పారేస్తుంది జనాలు అనే భయం వణుకుడు పుట్టింది అందరికీ. దానివల్ల నామినేట్ చేయట్లే. కానీ యష్మి కూడా నెక్స్ట్ వీక్ దాకా టైం ఇచ్చి నామినేట్ చేయకూడదని చెప్పింది ప్రేరణతో. కానీ ఆవిడ నామినేట్ చేసేసరికి ఆవిడ రివర్స్ అయ్యి నిఖిల్, పృథ్వీ, అభయ్తో మాట్లాడాలనుకున్న ఇంట్రెస్ట్ నీకు క్లాన్ మీద కానీ, క్లాన్లో ప్రాబ్లమ్స్ మీద కానీ, క్లాన్లో క్వశ్చన్ చేయడంలో నీకు లేనే లేదన్న పాయింట్తో లాక్ చేసేసింది. జనాలకి అదే ఫీలింగ్ ఉంది కాబట్టి ఆవిడ లాక్ అయిపోయింది. ఆవిడ ఆర్గ్యుమెంట్లో కూడా బాగా మాట్లాడింది యష్మి, పద్ధతిగా మాట్లాడింది. సో అది చూసిన తర్వాత ఓటింగ్ బాగా పడుతుంది. ఆవిడ ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్లో ఉన్నారు. ఆవిడ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అస్సలు లేవు, అస్సలు లేవు. ఎందుకంటే అది మీకు తెలిసిందే, కొన్ని కొన్ని ఏమవుతాయి అంటే ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఇంత కంటెంట్ ఇచ్చేవాళ్ళు ఆల్మోస్ట్ పోరు. ఎందుకంటే కొంతమంది అలాంటి వాళ్ళ కోసం ఓట్లు వేసే బ్యాచ్ ఉంటారు, అమ్మా వీళ్ళు ఉండాలిరా అన్నట్టుగా. ఆవిడ రాదు. ఉండేది ఎవరు? పృథ్వీ, అభయ్, ఇంకొకరు ఎవరు లాస్ట్? మొత్తం ఆరు చెప్పేసానా?
పృథ్వీ, అభయ్ నవీన్ ఉన్నారు. పృథ్వీ గురించి మాట్లాడుకుందాం. పృథ్వీ కంటే అభయ్ నవీన్ బాగా డేంజర్ జోన్లో ఉన్నాడు. కానీ ఓటింగ్లో లీస్ట్లో సెకండ్ పొజిషన్లో ఉన్నాడు అభయ్. లీస్ట్లో ఫస్ట్ పొజిషన్ అందరికంటే లీస్ట్లో ఉండింది పృథ్వీ. కానీ దీంట్లో చిన్న లాజిక్ ఏంటంటే పృథ్వీ లాస్ట్ వీక్ నామినేషన్స్కి వెళ్ళాడు, సేఫ్ అయ్యి వచ్చాడు. కానీ ఈ వీక్ ఫస్ట్ టైం రావడం అభయ్ నామినేషన్స్కి. థర్డ్ వీక్ దాకా నామినేషన్లోకి వెళ్ళలేదు. దాంతోపాటు ఒక్కటి కూడా బీభత్సమైన ఇంప్రెసివ్ మనోడు భయంకరమైన పాజిటివ్ అనే సెన్స్లో ఏమీ లేదు. ఏదో తెలియని సేఫ్ గేమ్ ఆడుతూ ఏదో తెలియని కన్నింగ్నెస్ బయటపడుతుంది తెలియకుండా. అతను ఇంటెన్ ఇంటెన్షనల్గా పాపం కన్నింగ్గా కాదో మనకు తెలియదు. అతని ఫుటేజ్లు అయితే అలాగే వస్తున్నాయి, లైవ్లో ఫుటేజ్లు. ఇక్కడో మాట చెప్తాడు, అక్కడో మాట చెప్తాడు. వీళ్ళకేమో పాల ప్యాకెట్లు తీసుకోమంటాడు, అక్కడేమో తీసుకోలేదని చెప్పలేదు అంటాడు. అక్కడేమో చికెన్ దొంగతనం చేస్తాడు, ఇక్కడికి వచ్చేమో మీరు కూడా దొంగతనం చేయండి, ఆ పిల్ల సైక్ అయిపోతుంది అంటాడు. రకరకాలు ఆ పిల్ల సైక్ అయిపోతుంది అంటాడు యష్మిని. అదే పర్సన్ ఈ టీంలోకి తీసుకుంటాడు యా చీఫ్గా ఉన్నప్పుడు. అంటే సంబంధం లేని ఏదో సేఫ్ గేమ్లు ఆడేస్తున్నాడు, అక్కడ దెబ్బతింటుంది అనేసి నా ఉద్దేశం. ప్లస్ సోనియాని లేపడానికి హౌస్లోకి వచ్చినట్టు సోనియాని పొగుడుతూ సందర్భం లేని విషయాలలో సోనియాకి ఆర్గనైజేషన్లు, సోనియా ఎన్జిఓలు తీసుకురావడం, సోనియా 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 సంబంధం లేని పాయింట్లో సోనియా గురించి పొగుడుతూ ఉంటాడు. దానివల్ల అతనికి పోయేది ఏం లేదు పాపం. అతనేమో జెన్యున్గానే ఫ్రెండ్షిప్ వాళ్ళది, టెన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ కాబట్టి జెన్యున్గా పొగుడుతుండొచ్చు. ఆవిడ ఎన్జిఓలో ఉన్నది, ఎన్జిఓస్ ఉన్నాయి నిజమే, ఆవిడ హెల్పింగ్ నేచర్ నిజమే సోనియా గారిది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆవిడ సోనియా గారు నెగిటివ్గా ఉండడం వల్ల జనాలలో ఇతనికి ఇవన్నీ ఆవిడని హైపిస్తున్నట్టు మాట్లాడుతునేసరికి ఏంటిదన్న ఫీలింగ్ వస్తుంది. ప్లస్ ఆవిడ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ఆవిడ మంచితనము, ఆవిడ ఎథిక్స్, ఆవిడ వాల్యూస్, ఆవిడ హార్ట్ మీకు తెలియదు అన్న సెన్స్లో ఆవిడని సపోర్ట్ చేశాడు. ఆ వైట్ లిక్విడ్ వేసి చీఫ్గా ఉన్నాడు, ఆవిడని సపోర్ట్ చేసేటప్పుడు వచ్చిన మాటలు ఏంటంటే అప్పుడే ఏవి చూపించారు కదా, అప్పుడే ఫుటేజ్ చూపించాడు కదా నీకు ఇంట్లో వాళ్ళు లేకపోవచ్చు అనేది. అది చూసిన తర్వాత అతను క్వైట్ ఆపోజిట్ లక్షణాలన్నీ వీళ్ళు చెప్తున్నసరికి జనాలకి ఎంత ఇది అనిపించింది. సో ఇవన్నిటి వల్ల Abhay is in more danger zone, భయంకరమైన డేంజర్ జోన్లో ఉన్నాడు ఈ week Abhay. No doubt Abhay Abhay bye అయ్యేటట్టు కూడా ఛాన్స్ ఉంది. కానీ అది ఓన్లీ ఫిఫ్టీ వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇప్పుడు చెప్పేది కరెక్ట్గా వినండి, ఇది fifty one percent. Forty nine percent Abhay కాకుండా వేరే contestants ఎవరైనా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఫార్టీ వన్ కాదు సారీ ఫార్టీ నైన్ పర్సెంట్ మాత్రమే అభయ్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది ఈ వీక్. ఎందుకంటే లాస్ట్ టూ వీక్స్ నుంచి నామినేషన్లో లేడు కాబట్టి. ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇతనికంటే ఎక్కువ ఛాన్సు వేరే ఎవరైనా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అది పృథ్వీ కాకపోవచ్చు. దాంట్లో కిరాక్ సీత అయినా ఉండొచ్చు, నైనిక అయినా ఉండొచ్చు, దాంతోపాటుగా అంతే వాళ్ళిద్దరే ఉండే ఛాన్సే ఎక్కువ. Kirik Seetha or Nainika is in danger zone. వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్ళిపోయే ఛాన్సెస్ పృథ్వీ కన్నా అభయ్ కన్నా ఎక్కువ ఉంది అనేది నా అనాలిసిస్. మీరు గమనించుకోండి. ఎందుకు అంటే సడన్గా వెళ్ళిపోయే బ్యాచే ఎక్కువ ఉంటుంది, ఆ పుష్ ఉండదు, వాళ్ళకి ఎలాగో పడతాయి అనుకుంటారు, పడవు, వాళ్ళలో ఒకరు వెళ్ళిపోతారు. మీరు గమనిస్తే లాస్ట్ వీక్ అబ్బాయి వెళ్ళిపోయాడు, ఈ వీక్ అమ్మాయి వెళ్ళే ఛాన్సెస్ are very high.
Very very high. Prithvi వెళ్ళిపోతే టాస్కుల్లో అక్కడ ఏముండదు, అభయ్ వెళ్ళిపోయినా టాస్కుల్లో అక్కడ ఏముండదు. కాబట్టి అమ్మాయి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అభయ్కి ఫస్ట్ టైం ఓటింగ్కి వచ్చినా కూడా ఓట్లు పడే అవకాశం ఉంది, అంతే. అభయ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఫార్టీ నైన్ పర్సెంట్ మాత్రమే. ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఎవరు అనుకోని కంటెస్టెంట్ వెళ్ళిపోతారు ఈ వీక్ కూడా. అంటే మనం పృథ్వీ వెళ్ళిపోతారు అనుకుంటాం, పృథ్వీ వెళ్ళిపో వెళ్ళ వెళ్ళకపోవచ్చు, పృథ్వీ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఇతని కంటే కూడా ఎక్కువ వేరే అమ్మాయిలు ఎవరైనా వెళ్ళే ఛాన్స్ ఉంది. అది నాకు అనిపించింది అయితే చెప్తున్నాను. పృథ్వీది అంటారా, పృథ్వీ లాస్ట్ వీక్ వెళ్ళి సేవ్ అయ్యి వచ్చాడు కాబట్టి కొంచెం కాన్ఫిడెన్స్ ఉంది నాకు. దాంతోపాటుగా ఈ వీక్ టాస్కుల్లో కానీ కొంచెం పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అనుకో, లైన్లోకి రావచ్చు, ఛాన్స్ ఉంది అతనికి. ఎందుకంటే ఇతనికి ఎందుకు ఛాన్స్ ఉందో మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అంటే, అమ్మాయిలకి ఒక ఫిజికల్ టాస్క్ ఇస్తే అమ్మాయిలు ఆడే అవకాశం రాకపోవచ్చు ఈ వీక్ మొత్తం మీద. కానీ పృథ్వీకి ఉన్న ఫిజికల్ స్ట్రెంత్కి నబీల్కి పృథ్వీకి ప్రతి టాస్క్లో ముందు నువ్వు పోరా స్వామి అని చెప్పి వాళ్ళు తోస్తూ ఉంటారు. కాబట్టి అతనికి ఛాన్స్ వచ్చి రెండు టాస్క్లు పర్ఫామ్ చేశారు అనుకోండి, ఓటింగ్ అలా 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 పడిపోద్ది. దాంతోపాటుగా అమ్మాయిలు పృథ్వీకి ఓటేస్తున్నారు, నాకు చాలామంది చెప్పారు. అమ్మాయిలు ఏ ఏందో రంగా తింగర తింగరగా ఆడుతున్నాడు, నోటుకు వచ్చినట్టు తోసేస్తున్నాడు, అది నచ్చట్లేదు కానీ మనిషి భలే ఉన్నాడు అన్నయ్య అనేసి అందరూ చాలామంది అమ్మాయిలు నాకు చెప్పారు. ఆ రకంగా తెలియకుండా పృథ్వీ ఓట్లు పడతాయి. సో పృథ్వీ కూడా డేంజరే, కానీ పృథ్వీ కంటే ఎక్కువ నైనిక అండ్ సీత డేంజర్, అంతే. అందరికంటే ఎక్కువ నైనిక డేంజర్. నాకు అనిపించింది నేను చెప్పినానయ్యా, ఇంకా మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను ఇంకా ముందు ముందు జరిగే దాన్ని బట్టి ఇంకా క్లారిటీగా లాస్ట్ థర్స్డేకి వచ్చే టైంకి ఫ్రైడే టైంకి క్లియర్గా చెప్పేస్తా వీళ్ళు డేంజర్ జోన్ అని. ఆ టైంలో ఓట్లు వేసుకుంటారో ఈ వీక్ కాదు ప్రతి వీక్ చెప్తా నేను. నాకు అనిపించింది ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారని నాకు తెలిసింది నేను చెప్పేస్తా. మీరు ఓట్లు వేసుకుంటారా లేదనేది మీ ఇష్టం. ప్రస్తుతానికైతే ఇలా జరుగుతూ ఉంది రచ్చరచ్చగా. విష్ణు టాప్లో ఉంది, లీస్ట్లో వచ్చేసరికి అభయ్ అండ్ పృథ్వీ ఉన్నారు. ఇది అన్అఫిషియల్ పోల్స్లో, అఫీషియల్గా ఎవరు ఉంటారనేది ఎవరికి తెలీదు. కానీ నాకు అనిపిస్తుంది అఫీషియల్గా నైనికా లీస్ట్లో ఉండొచ్చు అన్నట్టుగా, నైనికా ఆర్ సీత నేను అనుకుంటున్నాను. దానికి అన్ని రకాల క్యాలిక్యులేషన్స్ చేసుకొని చెప్తున్నాం అంతే. Thank you so much. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నిజంగా నచ్చి జెన్యూన్గా ఉండాలన్న అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మిడ్ నైట్ అప్డేట్స్ అర్ధరాత్రి గుసగుసలు వస్తుంటాయి, చూస్తూ ఉండండి.